హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే మొత్తం 3 ఎకరాల 20 గుంటలు అండి. ఇది కెనాల్ రోడ్ అండి. మన వరంగల్ హైవే నుంచి అయితే 10 కిలోమీటర్ దూరంలో ఉంది ఇది. ఈ మొత్తం కనబడుతున్న పత్తి చేనండి. యాప చెట్టు వెనకాల వరకు వస్తుంది. ఇది రోడ్, ఇది కెనాల్ రోడ్డు. ఇదే రోడ్ కానుకొని ఉంటుంది. రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఆ చెట్టు కనబడుతుందా, ఆ చెట్టు నుంచి ఎంత రోడ్ ఫేసింగ్ వస్తుందండి మనకు. రోడ్ ఫేసింగ్ దాదాపుగా 250 ఫీట్లు ఉంటుంది ఈ కెనాల్ రోడ్ ఫేసింగే. జనగాం జిల్లా నుంచి 18 కిలోమీటర్ వస్తుంది. హైదరాబాద్ నుంచి అయితే 100 కిలోమీటర్ వస్తుంది. ఇది జనగామ జిల్లా రఘునాథపల్లి మండల్. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. రైతు చెప్పిన రేట్ అయితే 21 లక్ష చెప్తుండండి. రెడ్ సాయిల్గా ఉంది భూమి. ఇందులో కాటన్ పత్తి చేను వేశారండి. వరంగల్ నుంచి అయితే 50 కిలోమీటర్ వస్తుంది. ఇలా రెడ్ సాయిల్గా ఉంటుంది చూడండి. 3 ఎకరాల 20 గుంటలు ఇది రైతు దగ్గరనే ఉన్నది. రెడ్ సాయిల్గా ఉంటుంది భూమి. అదంతా రోడ్డు.